హలో అండి, ఆనియన్ రవ్వ దోశ నచ్చని వాళ్ళు ఉండరనే నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం. అయితే దాన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ తోటి స్టార్ హోటల్లో ఉన్న టేస్ట్ని ఇంటిలోనే చేసుకునేలాగా చూద్దామండి. అయితే నేను ఇది ఫస్ట్ వాడింది ఈ బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైస్ ముందు రోజు రాత్రి నానపెట్టేశాను. నానపెట్టేసి తర్వాత రోజు బాగా నానాయి. చూసారు కదా, ఈ నానినవి శుభ్రంగా కడుక్కొని మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేస్తున్నానండి. మెత్తగా చేసేసేయండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా చేశాక ఒక బౌల్లోకి తీసేసుకోండి. అందులో ఒక స్పూన్ మైదా కానీ, లేదు మీకు మైదా కూడా వద్దు అనుకుంటే గోధుమ పిండి కానీ వేసుకోండి. అదేవిధంగా ఒక స్పూన్ జీలకర్ర వేసేసేయండి. అలాగే ఒక స్పూన్ చూసుకొని సాల్ట్ వేసుకోండి. గుప్పెడు కొత్తిమీర ముక్కలు చిన్నవి వేసుకోండి. ఒక పచ్చిమిరపకాయ అండి, సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోండి. కరివేపాకు సన్నగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఒక గుప్పుడు వేసుకోండి. తర్వాత పుదీనాకు కూడా ఒక గుప్పుడు వేయండి. క్యారెట్ తురుము కూడా ఒక గుప్పెడు వేసుకోండి. ఈ విధంగా వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇంగువ అండి, ఇది కాస్త పావు టీ స్పూను వేసేసేయండి. ఆ తర్వాత మిరియాల పొడి అండి, హాఫ్ టీ స్పూన్ వేసేసేయండి. వేసేసి గెరిటతోటి బాగా కలిపేసేయండి. అలాగే ఇది కొంచెం పలచగా వచ్చేలాగే కలుపుకోండి. కొంచెం వాటర్ వేసేసేయండి. వేసేసి పలచగా వచ్చేలా కలుపుకోండి. దాంతోపాటు ఆనియన్స్ సన్నగా చిన్న చిన్న ముక్కలు, అంటే మరీ చిన్నవి కాదు, పెద్ద ముక్కలే కట్ చేసుకొని ఉంచుకోండి. ఈ విధంగా కళాయి వేడైన తర్వాత ఆనియన్స్ ముందు వేసేయండి. ఇక్కడ ఏంటంటే ఆనియన్స్ ఒక లేయర్ లాగా అనిపించి అట్టు బాగా వచ్చేస్తుందండి సులువుగా, ముందుగా ఇలా ఆనియన్స్ వేయడం వలన. నెక్స్ట్ ఇంకొక లాభం ఏంటంటే మనం పైన జల్లామనుకోండి, అవి అటు ఇటు కదిలిపోతాయి. అలా కాకుండా ఇలా వేయడం వలన అట్టుకి అంటుకుపోయి విడిపోవండి, చక్కగా బాగుంటుంది. తిన్నప్పుడు కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా హోల్స్ అయ్యి ఫిల్ చేసేసేయండి. పల్చగా వేసుకోండి. చిన్న చిన్న హోల్స్ ఉన్నా పర్వాలేదు, కరకరలాడినట్టుగా వస్తుంది, బాగుంటుంది ఆ ప్లేస్లోని తినడానికి. చిన్న ఆయిల్ వేసేసుకోండి. మనం ఆయిల్ ముందు వేయలేదు కదా, తర్వాత చిన్న ఆయిల్ వేసుకోండి. హైలో పెట్టి కాల్చండి, ఇది చక్కగా వచ్చేస్తుందండి. హైలో పెట్టి వేసుకోవచ్చండి, దోశలు స్పీడ్గా అయిపోతాయి కూడాను.
రెండో వైపు కూడా బాగా కాలిందండి. అంతే, తీసేయడమేనండి. ఇప్పుడు ఏంటంటే ఆనియన్స్ వేయకుండా వేసుకోవడం అండి. ఇదేంటంటే ప్లెయిన్ దోశ అనమాట. కొందరు ఆనియన్స్ని ఇష్టపడరు, కొందరు తినకూడదు అనుకుంటారు, వారాలు అవి చూసుకొని తింటారు కదా. ఇది ప్లెయిన్గా ఆనియన్స్ లేకుండా వేసాను. చూడండి చక్కగా వచ్చింది కదా. చాలా సింపుల్ అండి. మనం ఇందులో అన్నీ బ్రౌన్ రైస్తో చేయడం వలన మనకి ఇంకా చాలా మంచిది కూడాను. హెల్తీ ఇంగ్రీడియంట్స్ వాడడం వలన ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే పిల్లలు ఎవరైనా ఈ క్యారెట్ ఇలాంటివి తినలేని వాళ్ళకి ఈ విధంగా అయినా అందించవచ్చు అనమాట. అంతే అండి, ఏ చట్నీతో అయినా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములండి.